పార్టీ వేర్ కలెక్షన్ అండ్ మనకి brand collection and zero size నుంచి టూ ఇయర్స్ బిలో వరకు మన ఎస్వి ట్రెండ్స్ నుంచి.
branded collection two years వరకు సరిపోతుంది. ఏదైనా సరే మినిమంగా ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ బిల్ చేసే వాళ్ళకి సెట్ వైజ్గా, బాక్స్ సెట్ వైజ్గా తీసేసుకోవాలి. ఫుల్ Box ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళైనా, షాప్లో అమ్ముకునే వాళ్ళకైనా మంచి ఆఫర్ ప్రైస్ అనమాట.
Okay madam.
ఇదైతే ఎవ్వరు మిస్ అవ్వద్దండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ కూడా
సో ఇక నుంచి మనకి ఏంటంటే స్టార్ట్ అయిపోయింది అండ్ క్రిస్టమస్ అండ్ మనకి జనవరి, అలానే మనకి నెక్స్ట్ వచ్చరికి పొంగల్ కలెక్షన్ ఎస్వి ట్రెండ్స్ నుంచి అనమాట. అండ్ మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క కలెక్షన్స్తో మనం పలకరిస్తూ ఉంటాము.
కలెక్షన్ అయితే తీసుకొచ్చేస్తాను. చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా sixteen, eighteen, twenty branded collection అనమాట.
Okay madam.
పాలక్ కంపెనీ.
Okay madam.
ఇది చూడండి ఎంత బాగుంటుంది. మనకి చిన్న ప్రతి దానికి క్యాటలాగ్ పిక్ అనేది ఇస్తాడు. ఇలాగా ఇలా Palazzo style, ఇలా సిక్స్టీన్, ఎయిటీన్, ట్వంటీ ఇలా సెట్ వైజ్గా బాక్స్ వైజ్గా వస్తుంది.
A nice cute.
త్రీ త్రీ కలర్స్ వచ్చేస్తాయి.
Okay madam.
ఏదైనా ఇలా సెట్ వైజ్గా తీసుకోవాలండి. ప్రైస్ అనేది చెప్పలేదు కదా, ప్రైస్ అనేది మాత్రం అసలు అమేజింగ్ అండి. Only two hundred rupees, one double nine మాత్రమే.
Okay madam.
ఏ పీస్ అయినా తీసుకోండి, సెట్ వైజ్గా తీసుకోవాలి. ఓన్లీ వన్ డబల్ నైన్. చాలా బాగుంది. అంతా కూడా western collection,
ప్లీజ్ అండి, retail videos and single ఇచ్చే వీడియోస్ చేస్తూ ఉంటాము. ఇది మాత్రం set wise video.
set wise video, షాప్లో సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రమేనండి.
ఇంటి దగ్గర షాపులు అమ్ముకునే వాళ్ళకనమాట.
ఇది
ఓకే మేడం.
ప్రతిదానికి ఇలా బ్రాండెడ్ కలెక్షన్ అనమాట. మనకి ఇలా క్యాట్లాగ్ పిక్ చూడండి ఎలా ఉంటుంది.
క్యూట్ ఉంది.
ప్లాజో స్టైల్ వస్తుంది. ఇలా త్రీ ఫోర్త్ లా ఎలాస్టిక్ వెస్ట్రన్ స్టైల్. ఫ్యాబ్రిక్ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంటుంది. మనకి ఇలా సింగిల్ బాక్స్ ప్యాకింగ్ వచ్చేస్తుంది. ప్రతిదీ కూడా ఇలా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి. మనం
ఈరోజు షేర్ చేసేదంతా కూడా బ్రాండెడ్లో బాక్స్ ఐటమ్ మనకి మేడం అయితే చూపిస్తున్నారనమాట.
మనం ఈజీగా కౌంటర్లో five hundred, four fifty, five hundred వరకు సేల్ చేసుకోవచ్చు.
అండ్ ఇందులో కూడా త్రీ పీసెస్ ఏనా మేడం లోపల?
దేంట్లోనైనా సిక్స్టీన్, ఎయిటీన్, ట్వంటీ కలర్స్ కూడా వచ్చేస్తాయి. కలర్స్ చేంజ్ అవుతాయి.
కలర్స్ మారుతాయి అన్నమాట.
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి. అసలుకి మనకి ఇది ఐటమ్ అనేది చాలా ఛాన్స్ ఐటము, భలే ఉంటుంది.
మేడం ఇది రేటు మేడం?
ఫ్యాబ్రిక్ అయితే అంతా కూడా అదే బ్రాండ్ అనమాట. రెగ్యులర్గా షాపింగ్ చేసే వాళ్ళకి, పర్చేస్ చేసే వాళ్ళకి అయితే తెలుస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా నెంబర్ వన్ అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇలా ప్లాజో Style వస్తుంది.
So cute.
మనకి ప్రతి దానికి ఇలా క్యాట్లాగ్ పిక్ దీనికే ఉంటుంది. ఇలా బ్రాండెడ్ వాటికే ఇలా ఉంటాయి. ఇలా కోట్ స్టైల్ వస్తుంది, లోపల ఇన్నర్ వస్తుంది. త్రీ పీస్ కోట్ స్టైల్ చూడు, Only one double nine అండి, two hundred rupees.
ఎంత madam price? hands దగ్గర కూడా వెరైటీగా ఇచ్చారు.
Imported fabric, fabric కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా సెట్ వైజ్గా తీసుకోవాలి. సిక్స్టీన్, ఎయిటీన్ ఇలా కలర్స్ అనేది చేంజ్ అవుతాయి అన్నమాట, మారుతూ ఉంటాయి.
కలర్స్ అయితే మారుతూ ఉంటాయి అన్నమాట.
మోడల్స్ అయితే చాలా ఉన్నాయి కాబట్టి షాప్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. లేని పక్షంలో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇలా కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. లోపల ఇన్నర్ అనేది కామన్గానే వస్తుంది. మినిమంగా టెన్ థౌజండ్ బిల్ అనేది మాత్రం కంపల్సరీగా చేయాలండి. అలా చేసిన వాళ్ళకు మాత్రమే ఈ ప్రైసెస్. సింగిల్ అనేది మాత్రం దయచేసి అడగొద్దు. ఇది మోడల్, ఇది ఒకటి వస్తుంది. మనకు లోపల ఇన్నర్ ఉంటుంది దీనికి. వెనక జిప్ సిస్టమ్ కానీ బ్రాండెడ్ క్వాలిటీ కానీ చూడండి ఎంత బాగుందో అసలు.
Okay madam.
చాలా స్టైలిష్గా ఉంటుంది. మనం కౌంటర్లో పెట్టినా కూడా.
ఇన్నరు పైన మళ్ళీ కోటు, హ్యాండ్స్కి frills and tie shape and మనకి మళ్ళీ స్కర్ట్ అసలు చాలా బాగుందన్నమాట.
ఇది ఒక ప్యాటర్న్.
మళ్ళీ వాటిలో కూడా మనకి డిజైన్స్ అయితే వస్తాయన్నమాట. వన్ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది.
So cute.
Sixteen eighteen twenty ఏ సైజ్ అనేది మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే ఫ్యాబ్రిక్ అనమాట. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ నెంబర్ వన్ ఉంటుంది. క్వాలిటీ అయితే సూపర్ అయితే ఉంటుందండి.
ఇప్పుడు ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి.
బ్రాండెడ్ ఆ ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి.
ప్రతి డిజైన్లో మీకు కలర్స్ ఉంటాయి అన్నమాట.
నేను మోడల్కి ఒక్కొక్కటి అనేది చూపిస్తున్నాను. వెస్ట్రన్ వేరు, మనకి ఇండో వెస్ట్రన్ చాలా స్టైలిష్గా ఉంటాయి. ఇలాంటి ప్యాటర్న్స్, ఇలాంటి డిజైన్స్ అనేది మనకు షోరూమ్కి వెళ్తేనే దొరుకుతాయండి. ఈ ప్యాటర్న్స్ మాత్రం
జస్ట్ వన్ డబల్ నైన్ అమ్ముకునే వాళ్ళకనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి.
ఈజీగా ఫోర్ హండ్రెడ్ ఈజీగా సేల్ చేసేసుకోవచ్చు.
మళ్ళీ కలర్స్ ఉంటాయి.
చూడండి మరొక different collection.
Okay madam.
Hand one side ఇలా కోల్డ్ షోల్డర్ లాగా వస్తుంది. ఇలా పఫ్స్ వచ్చేసేసి మనకు వెనక కూడా పిల్లలకి పట్టడానికి ఇలా ఎలాస్టిక్ నేచర్ అయితే ఇస్తాడు. చాలా బాగుంటుందండి. దీంట్లో కూడా కలర్స్ వచ్చేస్తాయి ప్రతి దానికి.
కలర్స్ వచ్చినాయి.
ఇలా మనకి ప్యాటర్న్ ఇలా ఉంటుంది.
సూపర్ సూపర్ వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది.
ఇది స్కర్ట్ స్టైల్. స్కర్ట్ స్టైల్ ఇలా కట్స్ వచ్చేసి చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో.
సో మనకి ప్యాంట్కి మళ్ళీ సైడ్ వచ్చేసరికి మనకి ఎక్స్ట్రా ఫ్రిల్స్ లాగా ఇచ్చారనమాట. సో రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్ అనమాట. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది పీస్ అయితే మాత్రం.
ఇది వచ్చేటప్పటికి మనకి ఇలా ప్లాజో స్టైల్, కానీ లాంగ్ లుక్ వచ్చేటప్పటికి మనకి స్కర్ట్ లాగా ఉంటుంది. చూడండి మనకి హ్యాండ్ కాళ్ళకు కూడా చాలా open digital design, light colour pattern, classy look అనమాట.
With digital digital design. అన్నిట్లో కలర్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి ఇదిగోండి ఇదనమాట pick.
ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి. ఇలా catalogue
Zero to మనకి వచ్చేసరికి టూ ఇయర్స్ లోపు అండ్ ఏమైనా కూడా one double nine.
sixteen eighteen twenty sizes ఇవన్నీ కూడా సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ sizes.
చాలా డిఫరెంట్గా ఉంది కొంచెం.
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుందండి. పిల్లలకి నేచర్ని బట్టి క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఎక్కడ ఏమాత్రం ఇది ఫ్యాన్సీ లుక్ ఉంది కానీ ఎక్కడ అనేది గుచ్చుకోవడం అనేది జరగదనమాట.
దీనిలో కూడా కలర్స్ ఉంటాయి.
ప్రతి దాంట్లో కలర్స్ క్యాట్లాగ్ పిక్ మనకి ఈజీగా ఇచ్చేస్తాడు. ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్. మరొక వెస్ట్రన్ స్టైల్లో మనకి ఇలా ఎలాస్టిక్ వస్తుంది, కింద కూడా పటియాలా ప్యాంట్ టైప్ వచ్చేస్తుంది.
సూపర్ సూపర్ సూపర్.
చాలా బాగుంటుంది. మనకి చూడండి క్యాట్లాగ్ లుక్ అయితే ఎంత బాగుందో, ఎంత స్టైలిష్గా ఉందో.
అసలు పీస్కే అర్థమైపోతుంది మనకి, ఎందుకంటే లైవ్ డెమో చూస్తున్నాం కాబట్టి చాలా స్పెషల్గా ఉన్నాయి డిజైన్స్ అనమాట.
ఇంత స్పెషల్గా ఉన్నా కూడా అన్ని కూడా వన్ డబల్ నైన్ మాత్రమే.
ఇప్పుడు బ్రాండెడ్లో మనం ఇస్తున్నాం అనమాట.
ఇలా coat, removable coat three piece వచ్చేస్తుంది.
One double nine into
ఇలా మనకి స్కర్ట్ స్టైల్లో Three piece.
skirt style.
ఆ స్కర్ట్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, ఇలా కట్స్ లాగా వచ్చేసేసి.
బా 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 అవును మేడం, అవును.
క్యాట్లాగ్ చూసినట్టయితే సూపర్ అయితే ఉంటుంది. క్యాట్లాగ్ చూడండి సార్, దీనికి క్యాట్లాగ్
సో డెమో ఇదనమాట.
Different imported fabrics
so Guntur SV trends అండి, షాప్ నెంబర్ అరవై ఆరు. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట.
చాలా స్మూత్గా ఉంటుందండి. మామూలుగా మనకి ఫ్యాన్సీ ఫ్రాక్సే మినిమంగా టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ లేనిది ఒక్క ఫ్రాక్ కూడా రావట్లేదు. అలాంటిది మనకి ఇలాంటి డిఫరెంట్ వెస్ట్రన్ స్టైల్స్
ఇవి మీరు షోరూంలోకి వెళ్తే ఒక ఫైవ్ హండ్రెడ్ ఎబోనే ఉండే రేంజ్ ఆఫ్ కలెక్షన్ అనమాట. ముఖ్యంగా ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది. ఇది చూడండి ఎంత డిఫరెంట్ ఉందో, వెరీ వెరీ నైస్ అనమాట.
ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుంది.
జస్ట్ ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి వన్ డబల్ నైన్. మళ్ళీ ఇందులో కలర్స్ అయితే ఉంటాయి అనమాట. అసలు
సిక్స్టీన్ ఒక కలర్, ఎయిటీన్ ఒక కలర్, ట్వంటీ ఒక కలర్ వస్తుందండి. ఇది కూడా మనకి ఇలా వెస్ట్రన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
షాప్ నెంబర్ అరవై ఆరు ఏ బ్లాకు ఎస్వి ట్రెండ్స్ అండి. Super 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 super.
మనకి హోల్సేల్ Section అంతా పైన ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుందండి మనకి
రిటైల్ వాళ్ళ కోసం మీరు డిసప్పాయింట్ అవ్వకుండా ఫెస్టివల్ టైం కాబట్టి ఒక్క రిటైల్ కౌంటర్ అనేది పెట్టామన్నమాట. రిటైల్ ఉంటుంది, ఏ కలెక్షన్ అయినా అందులో మీకు టాప్స్ దగ్గర నుంచి మెన్స్ వేర్ వరకు అండ్ కిడ్స్ వేర్ వరకు రిటైల్ అయితే ఉంటుంది.
ఫ్రాక్ స్టైల్.
కానీ ప్రైస్ వేరే ఉంటాయండి. కానీ హండ్రెడ్ పర్సెంట్ మనకు వచ్చేసరికి అంటే హోల్సేల్కి ఫస్ట్ ప్రిఫరెన్స్, అసలు కంప్లీట్ హోల్సేల్ అనమాట.
సో కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. And one more beautiful design. And neck చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చిందో. సో ఇలా కట్స్ లాగా వచ్చేసింది.
ఇలా కట్స్ లాగా ఇచ్చి
సో నైస్ అండి, సో నైస్.
మొత్తం కూడా షోరూమ్ టేస్ట్ అండి. ఈ కలెక్షన్ మొత్తం కూడా showroom item, different collection, imported fabric, smooth గా ఉంటుంది, చాలా హెవీ క్వాలిటీ. ఈ ప్రైస్కి రావటం అనేది ఇంకా అమేజింగ్ అనమాట. కాబట్టి చూసిన వెంటనే వెంటనే ఆర్డర్స్ అయితే హోల్సేల్ వాళ్ళైతే వెంటనే షాప్నైనా విజిట్ చేయండి. మీరు వీడియో కాల్ ఫెసిలిటీ అయినా ఉంటుంది కాబట్టి వీడియో కాల్లో అయినా ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుంది. మన ప్రతిదానికి క్వాలిటీ జిప్ సిస్టమ్ కానీ, మనకి ఇలా ఇన్నర్ కానీ, త్రీ పీస్ సెట్ కానీ, కోట్ స్టైల్ కానీ, వెస్ట్రన్ స్టైల్ కానీ, అంత స్కర్ట్లో కూడా చూడండి ఎంత బాగుంది.
సో ఫుల్ ఫుల్ అసలు చాలా మంచి మంచి డిజైన్స్ అయితే మీకు షేర్ చేసాము. ఇవన్నీ కూడా ఈరోజు స్పెషల్ బ్రాండ్ మనం ఇస్తున్నాము one double nine rupees only అనమాట. ఏదైనా కూడా బాక్స్ తీసుకోవాలి, ఒక బాక్స్ ఇలా చూపిద్దాము. ఏదైనా బాక్స్ వైజ్ తీసుకోవాలండి. ఏ డిజైన్ అయితే చూపిస్తున్నామో అలా ఒక బాక్స్ ఉంటుందన్నమాట.
అలా వస్తాయి, త్రీ పీసెస్ వస్తాయి. లోపల కూడా చూపించండి.
ప్రతి దానిలో మనకి త్రీ పీసెస్ అయితే ఉంటాయి అనమాట. Sixteen eighteen twenty sixteen eighteen twenty colours మారుతాయి కానీ డిజైన్ ఒకటే వస్తుంది.
కొన్నిట్లలో సిక్స్ పీసెస్ కూడా ఉంటాయండి. సిక్స్టీన్ అంటే త్రీ పీసెస్ మళ్ళీ డబల్ రిపీట్ అవుతాయి. ఈ బాక్స్ ఒకసారి చూపించండి. వాటిలో సిక్స్ పీసెస్ కూడా ఉంటాయి.
కొన్నేమో మనకి వచ్చరికి పెద్ద చార్ట్ ఇచ్చారు ఇలా అన్నమాట. మళ్ళీ కలర్స్ కూడా.
ప్రతి దానికి ఇలా కలర్స్ వచ్చేస్తాయి.
Okay madam,
orange colour, pista green, baby pink. మళ్ళీ ఇవే త్రీ పీసెస్ మళ్ళీ రిపీట్ అవుతాయి.
మళ్ళీ రిపీట్ అవుతాయి.
Sixteen, eighteen, twenty up to two years వరకే సరిపోతాయి.
so three pieces ఉంటే one double nine into three and six pieces ఉంటే one double nine into six అనమాట.
అవును, మినిమంగా ఫైవ్ థౌసండ్ కంపల్సరీగా బిల్ చేయాలండి.
ఇవన్నీ కూడా ఒకటే.
ఒక త్రీ పీసెస్ వచ్చేసి ఆరు ప్రైస్ అనేది ఇవ్వము. ఫైవ్ థౌసండ్ కంపల్సరీగా బిల్ చేసిన వాళ్ళకే, ఏదైనా సేల్ చేసుకునే వాళ్ళ పర్పస్ ఏనండి. సింగిల్గా అనేది ఈ ప్రైస్ అనేది ఇవ్వము. ఇది మాత్రం గుర్తుంచుకోండి. సేల్ చేసే వాళ్ళకి ఇంకా మన దగ్గర కిడ్స్ వేరు, బాయ్స్ కలెక్షన్ ఉంటుంది, గర్ల్స్ కలెక్షన్ ఉంటుంది.
Okay madam.
అంటే ఇది ఛాన్స్ ప్రైస్కి వచ్చిందని చెప్పేసి ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి మనకు. వెస్ట్రన్ వేరే కాదు, ఫ్రాక్స్ ఉన్నాయి, పట్టు ఫ్రాక్స్ ఉన్నాయి, బుట్ట ఫ్రాక్స్ వస్తాయి. జీరో సైజులో కూడా చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయండి. మన దగ్గర కలెక్షన్ ట్వంటీ టూ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎవరికైనా కావాలంటే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. జుబ్బాల దగ్గర నుంచి kids wear, just born babies దగ్గర నుంచి up to double X L sizes వరకు
So Pongal వరకు మీకు వచ్చేసరికి రెస్ట్ ఇవ్వమండి. అంత కలెక్షన్ అయితే ఎస్వి ట్రెండ్స్ నుంచి అయితే షేర్ చేస్తామన్నమాట.
అంత కలెక్షన్.
అదైతే పక్కా అండి. So men's wear, kids wear, girls wear, boys wear అన్నీ కూడా అన్ని రకాల బ్రాండెడ్స్లో అన్ని రకాల అంటే అంటే అహ్మదాబాదు, కలకత్తా ఐటమ్ అన్ని రకాలైతే షేర్ చేస్తామన్నమాట.
వర్క్ ఫ్రాక్స్
అండ్ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి.
మనకి మనకి ఛాన్స్ ఐటెంలో గర్ల్స్ వే వచ్చినాయా, బాయ్స్ రాలేదా అనుకోకండి. బాయ్స్ కలెక్షన్ జస్ట్ బాండ్ లో కూడా బాయ్స్ కలెక్షన్ కూడా చూపిస్తున్నాను.
ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ బాయ్స్ చూపించకపోతే.
ఇవన్నీ కూడా ఓన్లీ డబల్ నైన్ అండి, నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే.
తొంభై తొమ్మిది రూపాయలు.
ఇది Fabric అయితే అసలు సూపర్ ఉందండి, హెవీ ఫ్యాబ్రిక్.
ఓహో, super madam.
ఫ్యాబ్రిక్ అయితే చూడగానే ఎమ్మటే పడిపోతారు. ఇలా జీన్స్ నిక్కర్ వస్తుంది మనకి.
Madam age మేడం
ఇవన్నీ కూడా టూ ఇయర్స్ వరకేనండి.
two years వరకు సేమ్.
సిక్స్టీన్ ఎయిటీన్ వచ్చేసి మనకి
సో ఈరోజు వీడియో కన్ఫ్యూజ్ లేదు. సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ అండ్ గర్ల్స్కి వచ్చేసరికి వన్ డబల్ నైన్ అండ్ బాయ్స్కి వచ్చేసరికి ninety nine.
ninety nine Rupees. మనకి ఇలా జీన్స్ నిక్కర్ వస్తుంది.
Okay madam.
దీంట్లో బాక్స్ లో ఇలా సిక్స్ పీసెస్ వచ్చేస్తాయండి.
Okay madam.
Sixteen three pieces, eighteen three pieces.
మొత్తం సెట్ వైజ్ గా ఫుల్ గా తీసుకోవాలి. Only ninety nine rupees. దీంట్లో ఇంకా పెద్ద సైజ్ అంటే ట్వంటీ ట్వంటీ టూ కూడా ఉంది. అంటే టూ ఇయర్స్ బాబుకి త్రీ ఇయర్స్ వరకు వచ్చేస్తుంది. వీటిలో Number of designs ఉంది.
Okay madam.
ఇది వచ్చేటప్పటికి ఒక ట్వంటీ రూపీస్ వేరియేషన్ ఉంటుంది. One twenty rupees పడుతుంది.
One twenty rupees అయితే పడుతుంది.
మన ప్రతిదానికి కూడా జీన్స్ నిక్కర్ అనేది వస్తుందండి. జీన్స్ నిక్కర్ మీకు బయట తీసుకోవాలి అనుకుంటే మినిమంగా త్రీ ఫిఫ్టీ వరకు ఉంటుంది.
సో విన్నారు కదండి, జస్ట్ తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అనమాట ఎస్వి ట్రెండ్స్ నుంచి ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి.
రిటైల్ ప్రైస్లో కావాలి
ఈ రోజంతా కూడా ఛాన్స్ ఐటమ్ హోల్సేల్ వాళ్ళకండి, హోల్సేల్ వాళ్ళకి ఛాన్స్ ఐటమ్ అనమాట.
హోల్సేల్ వాళ్ళకి మాత్రమే ఇది. ఇలా కలర్స్ చాలా బాక్స్ అయితే ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది. గర్ల్స్ కలెక్షన్లో బాయ్స్ కలెక్షన్లో ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మీరు నైంటీ నైన్ రూపీస్ పెట్టుబడి పెడితే ఖచ్చితంగా నైంటీ నైన్ రూపీస్ ఫైన్ మీకు లాభం అనేది వచ్చేస్తుందండి.
అవును మేడం, అవును.
తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం ఖచ్చితంగా. కిడ్స్ వేర్లో కూడా మీరు ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి, మాకు కొంచెం సపోర్ట్ చేయండి, మేము ఏదైనా చెయ్యాలి అనుకునే వాళ్ళు, కొద్దిగా డిఫరెంట్గా ఆలోచించే వాళ్ళైతే, రెగ్యులర్గా శారీస్ అందరూ అమ్ముతూ ఉంటారు, కొంచెం మేము కిడ్స్ వేర్ డిఫరెంట్గా ఆలోచించే వాళ్ళైతే ఖచ్చితంగా స్టార్ట్ చేసేసుకోండి. మంచి ప్రాఫిట్స్ అయితే ఉంటాయి మీకు. చూడండి, నైంటీ నైన్ రూపీస్ అంటే మీరు ఫ్యాబ్రిక్ కూడా అంతే ఉంటుంది. నెంబర్ వన్ ఫ్యాబ్రిక్, ఎక్కడ పల్సగా ఉండదు. ఫ్యాబ్రిక్ అనేది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఈజీగా కౌంటర్లో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం అయితే వచ్చేస్తుంది.
Okay madam, thank you so much madam.
హ్యాపీగా స్టార్ట్ చేసుకోవచ్చు. Boys collection ఉంటుంది, గర్ల్స్ కలెక్షన్ ఉంటుంది.
Madam Christmas one month ఉందిలేండి, అడగకూడదు అంటే వన్ మంత్ కన్నా ఎక్కువ ఉంది, కానీ మా వాళ్ళు కొంచెం తొందరగా అడుగుతున్నారు. క్రిస్టమస్లో వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ ఉన్నాయా మేడం?
ఆ వైట్ రెడ్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయండి.
Okay madam.
ఇదిగోండి వైట్ ఫ్రాక్స్. క్రిస్మస్కి ఎవరికైనా కావాలంటే వైట్ ఫ్రాక్స్ అండి. జస్ట్ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ నుంచి up to twelve years eleven years వరకు వైట్ ఫ్రాక్స్, రెడ్ ఫ్రాక్స్ చాలా ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి కానీ, షాప్లో అమ్ముకునే వాళ్ళకి కానీ,
సో ప్రత్యేకంగా కాంటాక్ట్ అవ్వండి, మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా ఫుల్ స్టాకు.
ఎన్ని పీసెస్ కావాలన్నా బల్క్లో బల్క్లో కావాలన్నా కూడా మన దగ్గర దొరుకుతాయి. అన్ని సైజెస్, బిగ్ సైజెస్ నుంచి స్మాల్ సైజెస్ వరకు ప్యూర్ సాఫ్ట్గా ఉంటుందండి.
ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. వైట్లో కూడా ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
సో వైట్లో ఫుల్ స్టాక్ ఉంది, రెడ్లో ఫుల్ స్టాక్ ఉందన్నమాట. ఓకే,
ఇంకా సెమీ క్రిస్మస్కి చాలా మంది వైట్ ఫ్రాక్స్ అడుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎవరికైనా కావాలన్నా కూడా తప్పకుండా షాప్ని విజిట్ చేయండి.
అవును మేడం.
హోల్సేల్లో మీకు ఎంత లాట్ ఆఫ్ కలెక్షన్, ఎన్ని మోడల్స్ కావాలన్నా మన దగ్గర దొరుకుతాయి. తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. ఇంకా ఫెస్టివల్కి ఇంకా వస్తూనే ఉంటాయి. కలెక్షన్ అనేది మాత్రం అస్సలు కలెక్షన్ ఎక్కడ ఆగేదే లేదు. మీకు బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ ప్రైస్కి అయితే మేము ఇవ్వడానికి అయితే రెడీ అవుతున్నాం ఫ్రెండ్స్. కాబట్టి ఎవ్వరు మిస్ అవ్వద్దు. వీలైనంత తొందరగా షాప్ని అయితే విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి.
Thank you madam.